జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు రాజబొల్లారం రావడం జరిగింది. రాజబొల్లారంలోని ప్రైమరీ స్కూలు ఇవాళ విద్యార్థులను, నేటి బాలలే రేపటి పౌరులు. మిమ్మల్ని తరగతి గదిలో ఎంత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దితే రేపటి సమాజం అంతే ఉత్తమంగా ఉంటుంది. అందుకే ఇవాళ మనందరం ఆరోగ్యంగా ఉండాలంటే, ఉత్తమంగా ఉండాలంటే పరిసరాల పరిశుభ్రత పాటించాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఈ రెండు పాటించి మనం, మన కుటుంబం అందరం ఆరోగ్యంగా ఉండాలి. పరిసరాల పరిశుభ్రత పాటించడం గ్రామ పంచాయతీ, గ్రామ పాలక మండలి వాళ్ళు చేసే పని. వ్యక్తిగత పరిశుభ్రత దాంట్లో మనం ఏం చేయాలి? పొద్దున్నే లేచి ఏం చేయాలమ్మా? స్నానం చేయాలి. స్నానం చేసి నెత్తికి ఆయిల్ పెట్టుకొని స్కూల్కి రావాలి, ఉతికిన బట్టలు కట్టుకొని స్నానం చేసి తర్వాత అన్నం తినేటప్పుడు చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదా. తర్వాత గోర్లు పెంచుకోవాలన్నా పెంచుకోవద్దా? గోర్లు పెంచుకోకూడదు. కటింగ్ ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలా చేసుకోవద్దా? చేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు అన్నీ పాటించి మీరు వచ్చి ఆరోగ్యంగా ఉండి మంచిగా చదువుకోవాలని తెలియజేస్తూ, ఇవాళ దోమలు ఎట్లా పుడతాయో మీ సైన్స్ సార్ చెప్పారా? దోమ ఎట్లా పుట్టిద్ది? దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నయి. చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా, చికెన్ గున్య జబ్బురా రాదురా.
చికెన్ తింటే
వైరస్ ఉన్న దోమ కుడితే వారములా వచ్చురో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి,
ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నవి,
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి,
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో. దోమలు చిన్నవి.
టైగర్ దోమరా డెంగ్యూ దోమరా, టైగర్ దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా, డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా. పగటి పూట కుట్టి ప్రజల ప్రాణాలను తీస్తదో. దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి.
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి, దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి.
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
అందుకే దోమ చిన్నదే కదని మనం నిర్లక్ష్యం చెయ్యకూడదు. నిర్లక్ష్యం చేస్తే ఏమైంది? మలేరియా దోమ కుట్టిందనుకో మలేరియా జబ్బు వస్తుంది. డెంగ్యూ దోమ కుట్టిందనుకో డెంగ్యూ జ్వరం వస్తుంది. ఈ రెండు వచ్చినాయి అనుకో మనం హాస్పిటల్కి పోతే లక్షల లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. అందుకే దోమ పుట్టకుండా దోమ కుట్టకుండా మనందరం పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించి మనందరం ఆరోగ్యంగా ఉండాలి. చదువు.
దోమ మీద ఇంకో పాట పాడనా? అంటే దోమ గురించి పాడుతుంటే మీకు చాలా ఒక స్మైల్ వస్తుంది, అంటే అది కామెడీ అనిపిస్తుంది. మరి ఆ దోమ చిన్నదే కానీ అది ఎంత డేంజర్ కదా, దానివల్ల ప్రాణం కూడా పోతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కదా. మరి దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.